ప్రముఖ ఆర్థికవేత్త, భారత మాజీ ప్రధాని Manmohan Singh అంత్యక్రియలు ముగిశాయి. శనివారం ఉదయం ఢిల్లీలోని ఏఐసిసి ప్రధాన కార్యాలయం నుండి ప్రారంభమైన అంతిమయాత్ర నిగమోధ్ ఘాట్ వరకు పదకొండు కిలోమీటర్ల మేర సాగింది. ఆర్థిక సంస్కరణలవాది అయిన డాక్టర్ Manmohan సింగ్కు తుది వీడ్కోలు పలికేందుకు పార్టీలకు అతీతంగా రాజకీయ నాయకులు, కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున అంతిమయాత్రలో పాల్గొన్నారు. అంతిమయాత్ర సమయంలో Manmohan Singh పార్థివ దేహం ఉన్న వాహనంలోనే రాహుల్ గాంధీ, ఇతర కాంగ్రెస్ నేతలు కూర్చుని శ్మశాన వాటికకు చేరుకున్నారు. నిగంబోధ్ ఘాట్లో సైనిక లాంఛనాల నడుమ జరిగిన Manmohan Singh అంతిమ సంస్కారాలకు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధాని మోడీ, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, కిరణ్ రిజిజు హాజరై నివాళులు అర్పించారు. వారితో పాటు కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, ఇతర కాంగ్రెస్ సీనియర్ నేతలు, కర్ణాటక సీఎం సిద్దిరామయ్య, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, విదేశీ ప్రతినిధులు భూటాన్ రాజు కేసర్నామ్ గేల్ వాంగ్చుక్ Manmohan Singh అంత్యక్రియల కార్యక్రమంలో పాల్గొన్నారు. Manmohan Singh పార్థివ దేహంపై జాతీయ జెండా ఉంచి భారత త్రివిధ దళాలు ఆర్థిక సంస్కరణల వాదికి ఘన నివాళులు అర్పించాయి. అనంతరం Manmohan Singh చితికి ఆయన కూతురు నిప్పు అంటించారు. డాక్టర్ Manmohan Singh అప్పటి భారత్, ఇప్పటి పాకిస్తాన్లోని పంజాబ్లో పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరున జన్మించారు. పంజాబ్ యూనివర్సిటీ నుంచి పంతొమ్మిది వందల యాభై రెండులో ఎకనామిక్స్లో బ్యాచిలర్స్ డిగ్రీ, పంతొమ్మిది వందల యాభై నాలుగులో మాస్టర్ డిగ్రీ పూర్తి చేశారు. కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం నుంచి పంతొమ్మిది వందల యాభై ఏడులో బ్యాచిలర్స్, పంతొమ్మిది వందల అరవై రెండులో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ పూర్తి చేసిన Manmohan Singh పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి యాభై తొమ్మిదిలో ఆర్థిక శాస్త్రం లెక్చరర్గా చేశారు. పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి పంతొమ్మిది వందల అరవై ఐదు పంజాబ్ విశ్వవిద్యాలయంలో ఆర్థిక శాస్త్రం ప్రొఫెసర్గా, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి డెబ్బై ఒకటి కాలంలో ఢిల్లీ విశ్వవిద్యాలయంలో, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జేఎన్యూ న్యూఢిల్లీలో ప్రొఫెసర్గా బాధ్యతలు చేపట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి అక్టోబర్ ఒకటి నుంచి రెండు వేల పంతొమ్మిది జూన్ పద్నాలుగు వరకు ఐదు పర్యాయాలు అస్సాం నుంచి రాజ్యసభ సభ్యుడిగా సేవలందించారు. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మూడు వరకు రాజస్థాన్ నుండి రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక శాఖ మంత్రిగా ఆర్థిక సంస్కరణలతో భారతదేశాన్ని మళ్లీ గాడిన పెట్టారు. ఆపై రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు దేశ ప్రధానిగా Manmohan Singh సేవలందించారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.